స్కిట్ యొక్క అర్థం ఏంటి అంటే, చాలామంది మనమే ఏదైనా అనారోగ్యం వచ్చినప్పుడు, పెద్ద భయంకరమైన తగ్గని రోగం వచ్చినప్పుడు, అయ్యా నాదంతా అమ్మి నీకు ఇస్తాం అని అంటాం. దేవుడు ఆ మాట విని ఆమేనంటాడు, తగ్గిపోద్ది. మనం మాత్రం ఏది ఇవ్వం, ఒక వంద రూపాయలు కూడా ఇవ్వం. అలా చాలా మంది దేవుడిని మోసం చేస్తున్నారు. దేవుడు మాత్రం మన మీద చాలా ప్రేమతో మనల్ని సజీవ లెక్కలో ఉంచుతున్నాడు. అదే స్కిట్ యొక్క అర్థం. క్యారెక్టర్స్. మరి స్కిట్లో అనారోగ్యంతో బాధపడే ఒక స్త్రీ, ఆమె రోజీ. అయితే ఆమె అనారోగ్యంతో బాధపడుతుంటే ఒక సిస్టర్ అంటే విశ్వాసి, ఆమె వచ్చి ప్రార్థన చేసుకో అని చెప్పే ఒక సిస్టరు. అలాగే ఒక డాక్టర్ గారు, అమ్మ నీకు అనారోగ్యం అని చెప్పి చెప్పడానికి ఒక డాక్టర్ గారు. అలాగే ఆమె తర్వాత ఏం చేసింది అనేది స్కిట్.
అందరికీ వందనాలు. చిన్న స్కిట్. అబ్బో నా డబ్బులు, నా ఫోను, నా ఇల్లు, ఇదేనమ్మా లోకం. భలే ఉన్నాయి.
హాయ్ రోజీ.
హాయ్ జూలీ.
ఇప్పుడు నువ్వు ఇట్లానే ఉంటావా రోజీ? నీ ఇల్లు డబ్బులు చూసుకుంటా ప్రార్థన చేయవా రోజీ?
వచ్చిందమ్మా పెద్ద నీతి కథ చెప్తుంది, నువ్వు వెళ్ళమ్మా చేసుకో.
స్తోత్రం స్తోత్రం దేవా. ఇప్పుడు నేను బైబిల్ చదివేటప్పుడు మంచి మర్మాలు ఇవ్వండి దేవా, ఆమేన్. స్తోత్రం స్తోత్రం యేసయ్యా, నేను మంచి బైబిల్ చదువుకున్నాను దేవా, నాకు దీనిలో ఉన్న మర్మం తెలియజేయండి దేవా, ఆమేన్.
అబ్బా ఏంటి తలనొప్పి, అబ్బా ఏంటి తలనొప్పి ఇంతగానో వస్తుంది, డాక్టర్ దగ్గరికి వెళ్తా.
ఏంటి రోజీ?
హాయ్ డాక్టర్ గారు.
హాయ్ రోజీ, ఎలా ఉన్నావు?
బాగాలేను డాక్టర్, కొన్ని రోజుల నుంచి బాగా తలనొప్పి వస్తుంది.
అవునా, ఎప్పటి నుంచి? చాలా రోజుల నుంచి వస్తుందా? సరే, కొద్దిగా దగ్గరికి రా. ఫస్ట్ కళ్ళు చూస్తాను. సరే, ఒకసారి స్టెతస్కోప్తో చూస్తాను.
అమ్మో రోజీ, నీ బ్రెయిన్ ట్యూమర్ వచ్చింది రోజీ.
అవునా డాక్టర్ గారు?
కంపౌండర్, మెడిసిన్ తీసుకురా. రోజీ, నేను ఇప్పుడు రాసే మందులు వాడు. ఏదేమైనా బ్రెయిన్ ట్యూమర్ వచ్చింది కనుక మరి మేమైతే ఏం చేయలేం. ఈ మందులు అయితే నీకు ఉపశమనానికి రాసిస్తున్నాను. ఈ మందులు తీసుకొని వాడు మళ్ళా.
సరే డాక్టర్ గారు.
హలో రోజీ, వందనాలమ్మా.
వందనాలు పాస్టర్ గారు.
ఎలా ఉన్నారు?
నాకు కొన్ని రోజుల నుంచి తలనొప్పి వస్తుంది డాక్టర్. నేను హాస్పిటల్కి వెళ్తే బ్రెయిన్ ట్యూమర్ ఉందన్నారు.
డాక్టర్ అలా చెప్పారా?
అవును అవును పాస్టర్ గారు.
డాక్టర్స్ అలానే చెప్తారు. దేవుడు మనం స్వస్థపరిచేవాడు, ఆయన పరమ వైద్యుడు. నేను ఈ చిన్న ప్రార్థన చేస్తాను, దేవుడిని స్వస్థపరుస్తాడు. కృపగల దేవ, సర్వోన్నతుడా, మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. అయా, ఇదిగో ఈ బిడ్డని మీరు దర్శించండి ప్రభా. అనారోగ్య సమస్యతో బాధపడుతుంది. అయా, నీ హస్తాలు వేసి బిడ్డని స్వస్థపరచమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రభా, నా తోడు నగలిస్తాను వేసిన నడిచినాం తండ్రి, ఆమేన్.
హాయ్ రోజీ, నీకు బ్రెయిన్ ట్యూమర్ అని విన్నాను.
హాయ్ జూలీ. అవునుంది జూలీ.
ఒకసారి ప్రార్థన చేసుకొని వెళ్ళు రోజీ, నిన్ను దేవుడు స్వస్థపరుస్తాడు.
సరే జూలీ. పరిశుద్ధ పరలోకం తండ్రి, నాకు తగ్గి అని ప్రభా ఈ బ్రెయిన్ ట్యూమర్. ఇప్పుడు నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు అంత తగ్గిపోయి అంటారు, దయచేయమని చేసిన వచ్చినాం తండ్రి, ఆమేన్.
ఏంటి రోజీ మళ్ళీ వచ్చావు?
చెక్ చేయండి డాక్టర్ నాకు.
ఏ ఎలా ఉంది? తగ్గినట్లు అనిపిస్తుందా?
నేను ప్రేయర్ చేసుకున్నాను డాక్టర్.
సరే, ఒకసారి దగ్గర కళ్ళు చూస్తాను. వావ్, నీ దేవుడు భలే స్వస్థపరిచాడు రోజీ.
అవునా డాక్టర్?
ఎంత గొప్ప దేవుడు ఎక్కడా లేడని నిరూపించావు రోజీ నీ ప్రార్థన ద్వారా.
సరే డాక్టర్. అవునా, నాకు దేవుడు తగ్గించాడు కదా. ఇప్పుడు నా నా అందమైన వజ్రాలు అవన్నీ ఇవ్వాలా? ఒక పని చేస్తా, ఒక ఫోన్ ఉండిద్ది కదా, దాన్ని ఇరవై లక్షలు పెట్టి నగలు ఫ్రీ అని చెప్తా.
ఏంటి మీరు నగలు అమ్ముతామని పేపర్కి ఇచ్చారు? పేపర్ హ్యాడ్ చూసి నేను వచ్చాను నగలు కొనుక్కుందామని.
దానికి దానికి కొన్ని షరతులు ఉన్నాయండి.
నగలు అమ్ముతామన్నారట కదండి, ఏంటండి అవి?
మీరు కనుక నగలు కొనుక్కోవాలంటే ఒక ఫోన్ ఇరవై లక్షలు అది కొనుక్కోవాలి మీరు.
పది పదివేల రూపాయలు పోను ఇరవై లక్షల అంత రేటా?
అవును,
అమ్మో, నేను ఏడ కొనగలను? సరే, మీరు ఇచ్చేది పని అయితే చెప్పండి, నేను డబ్బులు చూసుకొని వస్తానండి.
రేపు రండి.
సరేనండి. మరి
బాయ్.
మరుసటి రోజు
మరి ఇస్తానన్నారు కదండి, నేను డబ్బులు చూసుకొని వచ్చానండి.
చూస్తాను ఉండండి. అయ్యో నా ఫోన్, నా నగలు కనపట్లేదు, ఎక్కడికి వెళ్ళాయి? అయ్యో అయ్యో, క్షమించండి అండి, కనపడలేదు.
అయ్యో పోయినాయా, దొంగలు ఎత్తుకెళ్ళారు. అయితే నేను వెళ్తున్నానండి, మీకు ఇంకా ఉండరు కదండి.
సరేనండి.
సరేనండి.
అయ్యో ఎక్కడున్నాయి?
రోజు ఇస్తాననుకున్న నగలు పోయాయండి. రోజు ఏమైతే దేవునికి ఇవ్వాలనుకుందో ఆ నగలన్నీ పోయాయి. ఇప్పుడు ఏమిస్తుందో చూద్దాం.
అయ్యో నేను దేవుణ్ణి మోసం చే చేద్దాం అనుకుంటే దేవుడే నన్ను మోసం చేశాడండి. అయ్యో
ప్రైజ్ లార్డ్ అమ్మా.
వందనాలు అయ్యగారు.
వందనాలు. చెప్పు, ఏమైంది?
నేను దేవుణ్ణి మోసం చే చేద్దాం అనుకుంటే దేవుడు నన్ను మోసం చేశాడు అయ్యగారు.
అయ్యో, లేఖనాల్లో మరి పౌలు గారు ఒక రాసిన పత్రికలో ఒక మాట ఉందమ్మా. గలతీలకు ఆరు ఏడులో ఏముందంటే, దేవుడు వెక్కిరించబడడు, మోసపోకుడి, ఏమి నువ్వు పంట వేస్తావో అదే కోస్తావు అని ఉంది. అలాగే కొరింథీ రెండో కొరింథీలో కూడా ఒక మాట ఉంది, నువ్వు ఇవ్వవలసింది శ్రేష్టమైనది దేవునికి ఇవ్వాలి, సడుక్కుండా కొనుక్కుంటూ నువ్వు ఇస్తే దేవుడు ఇలాంటివి చేస్తాడమ్మా. ఇక నుంచి అయినా సరే నువ్వు దేవునికి ఇవ్వాల్సింది నమ్మకంగా శ్రేష్టంగా ఇవ్వాలని ప్రార్థన చేసుకో తల్లి. దేవుడు గాడ్ బ్లెస్ you.
సరే అయ్యగారు, వందనాలు అయ్యగారు. సరే అయ్యగారు.